ఫ్రెండ్స్, పృథ్వీ విషయంలో విష్ణుకి ఊహించని పెద్ద షాక్ రాబోతుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే పృథ్వీ ఎవరో కాదు, నాగపంచమి సీరియల్ హీరో. అది స్టార్ మాలో దాదాపుగా మనకి టూ ఇయర్స్ దాకా వచ్చింది ఆ సీరియల్. ఆ తర్వాత పృథ్వీ అండ్ దర్శిని గౌడ ఇద్దరు కూడా నీతోనే డాన్స్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అయితే మనందరికీ తెలియని ఇంకొక విషయం ఏంటి అంటే పృథ్వీ అలాగే దర్శిని ఇద్దరు కూడా ల- ఒకళ్ళొకళ్ళు ఇష్టపడుతున్నారు. వాళ్ళిద్దరికీ ఎప్పటి నుంచో కూడా ఒక క్యూట్ బాండ్ ఏర్పడింది. మేబీ అది మీరు లవ్ అనుకున్నా కూడా అతిశయోక్తి కాదు. అయితే ఈరోజు పృథ్వీ కోసం దర్శిని రాబోతుంది. మరి విష్ణుప్రియని ఏమనబోతోంది అంటే షాకింగ్ కామెంట్స్ చేస్తాను. అయితే వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నారు అని చెప్పేదానికి మరొక సాక్ష్యం ఏంటంటే ఈ ఫోటో. ఈ ఫోటో మీరు చూసినట్టయితే పృథ్వీ బిగ్ బాస్ ఎయిట్లోకి అడుగు పెట్టబోతున్న రోజున షర్ట్ ఇది. ఆ రోజున ఎవరో ఒక తనకి సెండ్ ఆఫ్ ఇచ్చింది దర్శినియే. అయితే నా my man is going to Bigg Boss eight అని పెట్టింది. అంటే నా నా అబ్బాయి, <laughs> my man అని ఎవరిని అంటారు? తన వ- వాళ్ళ లవ్నే అంటారు కదా, లవ్ లవర్ని అంటారు కదా. సో అలా పెట్టిందనమాట. పెట్టిన తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి పృథ్వీ వెళ్ళాడు. పృథ్వీ అండ్ దర్శిని ఇద్దరు చాలా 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 క్లోజ్. అందుకే మేబీ బహుశా విష్ణుప్రియ లవ్ని పృథ్వీ యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడేమో అనిపిస్తోంది. బట్ ఎనీవేస్, ఈ రోజైతే స్టేజ్ మీదకి పృథ్వీ కోసం దర్శిని అలాగే పృథ్వీ వాళ్ళ బ్రదర్ రాబోతున్నారు.